భార్య భర్త చిన్న గొడవ అయినప్పుడు ఆమె అవగ అమ్మగారింటి పోయే పాట పోతమున్నారో రంగా రంగా పోయి వస్తారా ఉన్నారో ఉన్నారో రంగా

డిసిపెట్టిన అలా సర్వెచ్చుకోని భోగనికి చెయ్యి ఇచ్చిన పోగాని తోడా పైన కూర్చున్నారానికి కాలు ఇచ్చిన తోడ కూర్చున్నావే రీ కూర్చున్నారే కూర్చున్నావే రీ కూర్చున్నారే గాజులోనికి చెయ్యి ఇచ్చిన మట్టలోనికి కాలు ఇచ్చిన అట్టల్లా పీఠా పెట్టిన ఓగన్ని నోట్ల పెట్టిన ఓగన్ని చూసుకుంటా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా నవ్వుతున్నారో రంగా నవ్వుతున్నారా ఎవన్నీ కంట పెట్టినవు నోట్లు పెట్టినవు నారే నవ్వుతున్నారే నవ్వుతున్నారా

సెకండ్ లైన్ ఇంటి అయ్యో ఇంతేనా లేదో అనుకుంటే